ప్రియ సహోదరి సహోదరులు, ఆనాడు బత్షెబాను దావీదు పిలిచాడట. దావీదు పిలిస్తే బత్షెబా వెళ్ళిపోయిందట. ఇప్పుడు జరుగుతుంది ఏమిటయ్యా అంటే, తామారు అనేటటువంటి ఒక సౌందర్యవతిని అమ్నోను అనేటటువంటి సహోదరుడు పిలిపించాడు. పిలిపించి ఏం చేస్తున్నాడో చూద్దాం రండి. పద్దవ వచనం. వారందరూ బయటికి పోయిన తర్వాత అమ్నోను, నీ చేతి వంటకము నేను భుజించినట్లు దానిని నా గదిలోనికి తెమ్మనగా, తామారు తాను చేసిన అప్పములను తీసుకుని గది లోపల నున్న తన అన్నయ్యకు అమ్నోను అన్నయ్య అగు అమ్నోను దగ్గరకు తీసుకొచ్చింది. అయితే అతడు భుజింపవలనని ఆమె వాటిని తీసుకొని వచ్చినప్పుడు అతడు ఆమె ఆమెను పట్టుకొని, నా చెల్లి రమ్ము, నాతో శయనించుము. ఎంత పాపిష్టుడండి వీడు. ఓ పక్క చెల్లి అంటున్నాడు, మరోవైపు రా పాపం చేద్దాం అంటున్నాడు. ఈరోజు మన మధ్య ఎవరైనా ఉన్నారా? ఒకవైపు అక్క అక్క అంటూ, అన్నా అన్నా అంటూ, బ్రదరు బ్రదరు అంటూ, సిట్టరు సిట్టరు అంటూ, ఒకవైపు పిలుపులు చూస్తేనేమో అద్భుతం, చేసేవన్నీ కూడా పాపిష్టి పనులు. ఉన్నారా మన మధ్య? దెయ్యం పట్టిన వాళ్ళు, కామ పిశాచీలు పట్టిన వాళ్ళు ఉంటే జాగ్రత్త పడితే మంచిది. ఒకవైపు సిస్టరు సిస్టర్ అంటున్నాడు, మరోవైపు చేయబట్టుకుంటున్నాడు. ఈరోజు మన మధ్య ఎవరైనా అలాంటి పాపిష్టోళ్ళు ఉన్నట్లయితే జాగ్రత్త, దేవుడు చెయ్యి తీసి పడేస్తాడు, నరికేస్తాడు. జాగ్రత్త పడితే మంచిదే. చెల్లి చెల్లి అంటున్నాడు, చేయబట్టుకున్నాడు. పాపం ఆ తామారుకు ఏం అర్థం కాల. తామారు ఎవరు ఇది చెప్పండి? అందమైంది, సౌందర్యవతి. సహోదరుడు తన చేయి పట్టుకున్నప్పుడు తామారు ఏం చేసిందో తెలుసా? చూడండి ఎంత చక్కగా రెస్పాండ్ అవుతుందో. ఏ విధంగా తన జీవితంలో జరగబోతున్న దారుణాన్ని బట్టి ఎలా ప్రతిస్పందిస్తుందో చూద్దాం రండి. పన్నెండవ వచనం, నాతో పాపం చేయని చెప్పి తన సహోదరుడు అన్నప్పుడు, నా అన్న నన్ను అవమానపరచొద్దు, ఇలాగు చేయుట ఇశ్రాయేలీయులకు తగదు, ఇట్టి జార కార్యము నీవు చేయవద్దు, నా అవమానము నేనెక్కడ దాచుకుందును, నీవును ఇశ్రాయేలీలలో దుర్మార్గుడవగుదువో. అర్థమవుతుందా? ఏమిటి పిచ్చి ఆలోచన, ఏమిటి పిచ్చి కోరిక?
ఇలాంటివి చేయటం తప్పు, ఇది అవమానం. అంతేకాదు, ఇశ్రాయేలీయులమైన మనము దేవుని బిడ్డలము, దేవుని బిడ్డలమైన మనము ఇలా జారత్వానికి చోటు ఇవ్వడం తప్పు. ఇంకొంచెం ముందుకు వెళ్ళేమంటుంది తెలుసా? అందరూ నిన్ను చూసి చీ అంటారు, పాపిష్టివాడి అంటారు, దుర్మార్గుడు అంటారు. అందరి ఎదుట తల దించుకోవాల్సి వస్తుంది. పిచ్చి వేషాలు వేయొద్దు. చెప్పిందా చెప్పలేదా? అర్థమైందా? తామారు ఎవరట? సౌందర్యవతి అని మాత్రమే లేదండి అక్కడ. అదే చెప్పా నేను, అబీగయీలు గురించి మాట్లాడుతూ సుబుద్ధి కలిగిన స్త్రీ, బత్షెబా గురించి మాట్లాడుతూ బహు సౌందర్యము కలిగిన స్త్రీ, అంతే తప్ప ఆమె గుణం గురించి లిఖించబడలా. కానీ తామారు గురించి లిఖించబడింది చూద్దారండి, ఏముంది అక్కడ? రెండవ వచనం, తామారు ఏముంది అక్కడ? కన్యక. అంటే అర్థం ఏమిటి? కన్యత్వాన్ని పోగొట్టుకొని పరిశుద్ధంగా జీవించినటువంటి అందగత్తె కన్యక. రిబ్కా గురించి కూడా అదే మాట ఉంది, కన్యక. యేసుకు జన్మనిచ్చిన మరియ గురించి అదే రాయబడి ఉంది, కన్యక. తామారు గురించి అదే రాయబడి ఉంది, కన్యక. అంటే అప్పటి వరకు ఏ పురుషుడు కూడా ఆమె శరీరాన్ని తాకలేదు. ఎంతమంది చెల్లెల్లో ఆ మాట ఈరోజు చెప్పగలరు? ఎంతమంది తమ్ముళ్ళో ఆ మాట ఈరోజు చెప్పగలరు? యోసేపు నీతిమంతుడు, మరియా కన్యక. ఇది బైబిల్లో ఉంది. తమ్ముళ్ళో, వివాహం కాని తమ్ముళ్ళో ఎంతమంది చెప్పగలరు నేను ఏ అమ్మాయి శరీరాన్ని పాడు చేయలేదు? వివాహం కాని చెల్లెళ్ళో ఎంతమంది చెప్పగలరు ఈరోజు కూడా నేను నా కన్యత్వాన్ని కాపాడుకున్నాను? పెళ్ళైనటువంటి భర్తలు భార్యలు ఎంతమంది చెప్పగలరు నా భర్త తప్పించి నా భార్య తప్పించి పరాయి పురుషునితో పరాయి స్త్రీతో నాకు ఎటువంటి శరీర సంబంధం లేదని చెప్పి? ఆ రోజు కన్యకైనటువంటి తామారు ఆరాటపడింది పరిశుద్ధతను కాపాడుకోవాలని. మరి ఎందుకని బత్షెబ ఆరాటపడలేదు? ఎందుకని దావీదు ఆరాటపడలేదు తన పవిత్రతను కాపాడుకోవాలని? అటు దావీదు ఆరాటపడ్డాడు, ఇటు బత్షెబ ఆశపడింది. వీళ్ళిద్దరూ కలిసి ఏం చేశారు? పాపం చేసి పడేశారు.